డిసెంబర్ 3, 4వ తేదీల్లో మహా కిసాన్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయంపైన తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి రైతులకు అవగాహన కార్యక్రమం కల్పించనున్నారు. అయితే పలు సంస్థల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
Yeah, my name is M.S. Reddy. I'm the founder and chairman of Asian PGPR Society for Sustainable Agriculture. మా సంస్థ తరఫున కన్హా శాంతివనం ఆధ్వర్యంలో తెలంగాణ గవర్నమెంటు మరియు కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో డిసెంబర్ 3, 4 తేదీలలో మహా కిసాన్ మేళాను ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అనే బృహత్తర కార్యక్రమాన్ని.
ఆ సందర్భముగా మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానించాము. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన దేశంలో పర్టికులర్గా మన తెలంగాణ రాష్ట్రంలో కానీ, పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, ఈ రైతులు వాళ్ళ పంటలు ఏ విధంగా పండిస్తున్నారు, రసాయనాలు ఎక్కువగా వాడుతున్నారా లేక ఆర్థిక ఏమంటారు ఆర్గానిక్గా లేదా న్యాచురల్ ఫార్మింగ్ కోసము మలుతున్నారా, మళ్ళీ దానికి తోడ్పాటుగా ఈ మహాకిసాన్ మేళా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మహాకిసాన్ మేళా రోజున ఎంతోమంది ఫార్మర్స్ను పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ఇండస్ట్రీ తరఫున, తర్వాత ప్రభుత్వం వారిని, మిగతా సాంకేతిక నిపుణులను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. మా ఆహ్వానాలందరికీ పంపాము. ప్రస్తుతానికి మన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ మంత్రి గారు తప్పనిసరిగా వస్తామన్నారు. చీఫ్ మినిస్టర్ గారికి, కేంద్ర మంత్రుల వర్గులకు, ఐసీఆర్ డైరెక్టర్లకు, ఇక్రిసార్ డైరెక్టర్లకు, మిగతా ఐసీఆర్ ఇన్స్టిట్యూట్ వాళ్లకు, వైస్ ఛాన్సలర్స్లకు చాలామందికి ఆహ్వానాలు పంపినాము.